పునర్జన్మ. మానవుడు మరణించిన తర్వాత మళ్ళీ జన్మ ఎత్తుతాడు. ఈ జన్మ ఎత్తటం అనేది ఎలా ఉంటుంది? దీన్నే పునర్జన్మ అని అంటారు. ఇప్పుడు ఈ పునర్జన్మను చూద్దాం ఒకసారి. మానవుడు తన యొక్క ఆయుష్ ఉన్నంత వరకు బతికాడు. బతికిన తర్వాత అంత్యకాలంలో ఇతని యొక్క ప్రాణాలు దేహం నుంచి నిష్క్రమిస్తాయి. ఆ ప్రాణాలు ఎలా పెడతాయి? నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం నుంచి ఈ ప్రాణాలు కాస్త బయటికి వెళ్ళిపోతాయి. శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయి కదా, పైన ఉన్నటువంటి వేరు, కింద ఉన్నటువంటి వేరు. ఈ నవరంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం గుండా ఈ ప్రాణాలు బయటికి వెడతాయి. పైన ఉన్న రంధ్రాలు అంటే కళ్ళు, ముక్కులు, చెవులు, నోరు. అంటే 3 2 6 1 7 రంధ్రాలు పైన ఉన్నాయి. కింద ఉన్నటువంటి రంధ్రాలు అంటే పాయు, ఉపస్థ, విసర్జికావయవాలు రెండు కూడా. ఈ 9 రంధ్రాల్లోనూ ఏదో ఒక రంధ్రం గుండా ఈ జీవి యొక్క ప్రాణాలు బయటికి పెడతాయి. ఇప్పుడు చూడండి, పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు కానీ, ఉత్తములైనటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు కానీ, ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి ఈ రంధ్రముల గుండా బయటికి పెడతాయి. అదే నీచమైన కర్మలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలేమో అధోముఖంగా పెడతాయి, అంటే కింద ఉన్నటువంటి రంధ్రాలు గుండా పెడతాయి. ఇప్పుడు ఉత్తమమైనటువంటి పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు వీళ్ళ యొక్క ప్రాణాలు కళ్ళు, ముక్కులు, చెవులు, నోరు వీటిల్లో ఏదో ఒక రంధ్రం గుండా బయటికి వెళ్ళి దక్షిణాయన మార్గం గుండా బయటికి పెడతాయి. జీవి ప్రాణాలు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రెండు మార్గాలు ఉంటాయి. ఒకటేమో ఉత్తరాయణ మార్గం, రెండోదేమో దక్షిణాయన మార్గం. ఇప్పుడు ఈ పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళ యొక్క ప్రాణాలు ఇవన్నీ కూడా దక్షిణాయన మార్గం గుండా బయటికి వెడతాయి. ఈ దక్షిణాయన మార్గం గుండా బయటికి వెళ్ళి చంద్రలోకానికి పెడతాయి ముందు. ఆ చంద్రలోకము అనేది స్వర్గలోకానికి తలవాకిలి, అంటే ఊర్ధ్వలోకాలకు అవి తలవాకిలి. అక్కడి అంటే సింహద్వారం అన్నమాట. అక్కడి నుంచి అంటే ఆ చంద్రలోకం నుంచి స్వర్గాది లోకాలకు, స్వర్గలోకానికే కాదు స్వర్గాది లోకాలకు, స్వర్గము మొదలైనటువంటి లోకాలు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. మాతృలోకాలు, పితృలోకాలు, భగినీ లోకాలు, గంధమాదన లోకాలు, ఇట్లా అనేక రకాలైనటువంటి లోకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పుణ్యలోకాలే, అన్ని ఊర్ధ్వలోకాలే.
ఆ లోకాల్లో ఏదో ఒక లోకానికి వెళ్ళి అక్కడ తాను చేసినటువంటి పుణ్యకర్మల యొక్క ఫలితము అనేది పూర్తిగా అనుభవిస్తాడు. అలా అనుభవించేసిన తర్వాత అక్కడి నుంచి ఇంకా ఈ భూమి మీదకి దిగొస్తాడు. ఎందుకు? కర్మశేషాన్ని అనుభవించడం కోసం. తాను చేసినటువంటి కర్మ యొక్క ఫలితం ఏమో పైన అనుభవించేశాడు. కర్మశేషాన్ని అనుభవించడం కోసం మళ్ళీ భూమి మీదకి దిగి వస్తాడు. అలా దిగి వచ్చి తనకు సరి అయినటువంటి, అంటే తాను చేసినటువంటి కర్మలకి సరి అయినటువంటి యోని ఎక్కడైతే ఉందో చూసుకుని అందులో ప్రవేశిస్తాడు. ఈ రకంగా పుణ్యకర్మలు చేసినటువంటి మానవుడి యొక్క పునర్జన్మ అనేది జరుగుతుంది.